త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ నిజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారుమ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా. వందనం కొలువు మాయద నిలుచు మారాజ్ఞి మా తల్లికి వందనం. కొలువు మాయద నిలుచు మారాజ్ఞి మా తల్లికి వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం.
అంటే ఒక మాధ్యమం, ఒక మధ్యలో సంధానకర్త. అంటే మీరందరూ కూడా నేర్చుకోండి, భాష నేర్చుకోవడం సులువైనది. తెలుగున్నటువంటి మనకి ఉపాధ్యాయులు, తెలుగు భాష ఉపాధ్యాయులు ఉన్నారు.
పాలమీగడల కన్నా పాయసముల కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటె తేనెల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిళ్ళు కన్నా తీపిలన్నిటిలోన తీయనైనది మన తెలుగు భాష.
అందరికి కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనకి ఇంగ్లీష్ మీడియం ఉండడం వల్ల తెలుగు భాష అనేది కొంచెం ప్రాధాన్యత తగ్గుతుంది. కానీ మన ఇంగ్లీష్ భాష అర్థం కావాలంటే ముందు మనకు తెలుగు వచ్చి ఉండాలి.
భాష దేశ భాషలందు లెస్స తెలుగు అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అటువంటి తెలుగు భాషా దినోత్సవం ఇక్కడ ఇంత గ్రాండ్గా జరుపుకుంటున్నందుకు వేదికను అలంకరించిన పెద్దలకి మీ అందరికీ కూడా మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.
విను. భాష ఏదైనా అది కన్నతల్లితో సమానం. మనం తల్లిని ఎంత గౌరవిస్తామో మన భాషను కూడా అంతే గౌరవించాలి. తెలుగు తెలుగులో మొట్టమొదట వ్రాయబడిన శతకం వృషాధిప శతకం. ఇది పన్నెండవ శతాబ్దంలో వ్రాయబడింది. సుమతి శతకం, భాస్కర శతకం, వేమన, తెలుగు బాల ఇలా శతకాలు ఇలా ఎన్నో ఉన్నాయి.
వేమన్ను ప్రజాకవి అని ఎందుకంటారు?
సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో తేలిక పదాలతో పద్యాలు రాశారు. ఉదాహరణకు ఆత్మశుద్ధి లేని యాచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ ఏలరా, విశ్వదాభిరామ వినురవేమ అని అంటూ నిక్కరమైన మంచి నీలమొక్కటి చాలు, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, అనువు కాని చోట అది కులమన రాదు. సరే కానీ.
విపరీతము కాదు సేయ వివరింపగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. ఈ విధంగా చాలా పద్యాలు.
తెల్లదొరతనము దేవా కొద్దీ తెల్లదొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నదాని పట్టేడన్నం గొప్పమండి.
తెలుగు భాష చాలా అవశ్యమైనది. వచనంలోనైనా చక్కగా ఇముడుతుంది, పద్యంలోనైనా చక్కగా ఉంటుంది. వచన, కవిత, నానీలు, టంకాలు ఏ రకమైన ప్రక్రియలోనైనా తెలుగు భాష ఒదిగిపోయి అందాలను వెదజల్లుతుంది.
దొరదోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల.
జయ హో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయ హో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో.
పాలు కన్నా పంచదార కన్నా తేనె కన్నా తీయనైన భాష తెలుగు. రాతలో అతి సుందరమైన భాష తెలుగు భాష. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఉన్న మూడు ఆలయాల వలన తెలుగు భాషకు పేరు వచ్చింది. ఆ మూడు ఆలయాలు కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వర స్వామి ఆలయం, కర్నూలు జిల్లాలోని శ్రీశైలం ఆలయం మరియు తూర్పుగోదావరి జిల్లాలోని భీమేశ్వర ఆలయం. ఈ మూడు ఆలయాల మధ్య ఉన్న ప్రదేశాన్ని త్రిలింగ అని అనేవారు. ఈ త్రిలింగ అనే పదం నుండి వచ్చిన తెలుంగ, తెలుగు, తెలుగు వచ్చి ఉండొచ్చని నమ్ముతారు. నికోలో డా కాంటి తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east గా అభివర్ణించారు. భారతదేశ చరిత్రలో గొప్ప చక్రవర్తులలో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలన్నీ తెలుగు లెస్స అని అన్నారు. ఈ.